కరోనా కారణంగా అన్ని రంగాలు కుంటుపడిన మాట వాస్తవం. అయితే పూర్తిగా చతికిలబడిన రంగం కళారంగం. telugu రాష్ట్రాల్లోని సంప్రదాయ కళల్లో ముఖ్యమైన రంగస్థల కళాకారుల యథార్థ గాథకు దృశ్యరూపమే ఈ.
పాంచాలి! పంచభద్రుక పరిహసించుచుంటివిగా కానిమ్ము, ఇప్పటికిది ప్రశాంతమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫారిత భుకుటి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల.
కళాకారులకు సన్మాన కార్యక్రమం.
మనిషి పుట్టేది అమ్మ కడుపులో, కళాకారుడు జన్మించేది ఈ రంగస్థలపు ఒడిలో. అమ్మ ఒడిలాంటి రంగస్థలంపై ఉన్నంతసేపు నటుడికి పంచభూతాలు చేస్తాయి సలాం. ప్రపంచంలో మొదట పుట్టిన వినోదం ఈ rangastalam. దేవుడు ఎలా ఉంటాడో చూపించింది కూడా ఈ రంగస్థలమే. కళ వ్యసనం కాదు, ఎన్నో జన్మల పుణ్యఫలం. ప్రతి కళాకారుడు నటరాజ స్వరూపమే. ఎవరన్నారు రాజులు పోయారని? వీరే వీరే మన హృదయ సామ్రాజ్యాలను ఏలే రారాజులు. ఇక్కడున్న నటరాజులందరి తరఫున నటరాజు గారిని మాట్లాడవలసిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
సభాయ నమః. నాటకం నా ఊపిరి, జీవితం తదుపరి. కళను అభిమానించి పోషించి కాపాడిన ఆనాటి శ్రీకృష్ణదేవరాయల నుండి నేడు వేదిక ముందు కూర్చుని చప్పట్ల సువర్ణ వర్షాన్ని కురిపిస్తున్న ప్రేక్షక మహాశయులందరికీ శిరస్సు వంచి నమస్సుమాంజలు తెలియజేస్తున్నాను.
కళాకారుడు కాలం చేస్తాడు, కానీ కళకు మాత్రం కాల పరిమితి లేనే లేదు. కళామ తల్లి ఒడిలో నిలబడి చెబుతున్నా, నా కన్న కొడుకుని కూడా కళాకారుణ్ణి చేస్తా. జాగ్రత్తగా తీసుకురండి.
నాన్న, కొత్త టీవీ వందేనా?
అవునాన్నా.
ఏ పెద్ద టీవీ, కొత్త టీవీ ఎంత బాగుందో.
వచ్చిన డబ్బంతా ఇలా ఖర్చు చేస్తే ఎలాగండి? మనకిప్పుడు ఈ టీవీ అవసరం అంటారా?
వాళ్ళు చూడు ఎంత ఆనందంగా ఉన్నారు. ఈ ఆనందాన్ని డబ్బుతో కొలవగలమా?
అది కాదండి.
చూడు, ఇప్పుడు పకోడీ తింటూ టీవీ చూస్తే మజా వస్తుంది.
ఉంటా అన్నా.
ఇది ఉంచు.
వెళ్ళొస్తానన్నా.
సరే.
ప్రపంచవ్యాప్తంగా మృత్యుఘంటికలు మ్రోగిస్తున్న కరోనా వైరస్ను కట్టడి చేసేందుకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠిన చర్యలు చేపట్టాయి. దేశవ్యాప్తంగా 3 వారాల పాటు సంపూర్ణ లాక్డౌన్ విధిస్తున్నట్లు కేంద్రం ప్రకటించింది. ఈ లాక్డౌన్ ఈ రోజు అర్ధరాత్రి నుండే ప్రారంభం కానుంది.
आज रात 12 बजे से संपूर्ण देश में संपूर्ण लॉकडाउन होने जा रहा है।
హలో
తమ్ముడు, టీవీ చూసావా?
చూస్తున్నా అన్నా.
మరి ఈ నెలలో డేట్లన్నీ క్యాన్సిల్ అయిపోయినట్లే.
పర్వాలేదన్నా, డేట్స్ ఎప్పుడైనా ఆడుకోవచ్చు. ముందు ఈ ప్రమాదం నుంచి బయటపడాలిగా.
అవునులే.
3 వారాలు ఎంతలో తిరిగి వస్తాయన్నా. మరేం పర్వాలేదు, ఉంటాను.
అలాగే నాన్న.
3 వారాల్లో పరిస్థితి చక్కబడుతుందంటారా?
3 వారాలు కాకపోతే 6 వారాలు. ఏమైంది ఇప్పుడు?
ఏమోనండి, నాకేదో భయంగా ఉంది. మనకా ఆదాయాన్నిచ్చే ఆస్తులు లేవు. మీరు ప్రోగ్రామ్స్ చేస్తేనే కదా ఇల్లు గడిచేది.
అవన్నీ నేను చూసుకుంటాను, కానీ నీ పని చూసుకోను.
మీరెప్పుడు ఇంతేగా.
ఓ మీరా, నమస్తే. రండి రండి, లోపలికి వెళ్ళండి, కూర్చోండి.
నమస్తే సార్.
ఆ గదిలోకి వెళ్ళి ఆడు.
చంద్ర, టీ తీసుకురా.
టీ పొడి అయిపోయింది. శశి,
ఏంటమ్మా?
భారతత్త దగ్గరికి వెళ్ళి టీ పొడి పట్టరా. ఏ అటు కాదు, ఇటు.
నటరాజు గారు ఎలా ఉన్నారండి?
<laughs> నీడ పట్టునుంటున్నాం, కడుపు నిండా తింటున్నాం, కంటి నిండా నిద్రపోతున్నాం. కాకపోతే కాస్త పొట్టొచ్చిందండి.
<laughs> మీరు భలే సరదా మనిషి అండి మీరు.
ఊరకరారు మహానుభావులు. ఏమిటి విశేషం?
ఏం లేదండి, కళాకారులకి 2-3 నెలల నుంచి ప్రోగ్రామ్స్ లేక ఇబ్బంది పడుతున్నారు కదా.
అవునండి.
దాని గురించి ఏదైనా ఆర్థిక సాయం చేద్దామని వచ్చాం.
టీ తీసుకోండి.
అమ్మా బాగున్నారమ్మా?
బాగున్నానండి. మీరు చాలా మంచి పని చేస్తున్నారు. కళాకారులు చాలా ఇబ్బంది పడుతున్నారు. మేం కూడా.
మేడం, మాకు కూడా టీ ఇస్తారా? మేము కూడా అదే ఆలోచిస్తున్నామండి, కళాకారులకు ఎలా సేవ చేయాలని. నన్ను ఏమైనా డబ్బు సర్దుబాటు చేయమంటారా?
పర్వాలేదండి. మీరు ఊళ్ళో పేద కళాకారులు లిస్ట్ ఇస్తే వారికి మేము డబ్బులు, నిత్యావసర సరుకులు అందిస్తాం.
చాలా సంతోషం.
వెళ్ళొస్తామండి.
వెళ్ళొస్తామండి.
డబ్బు సర్దుబాటు చేస్తారంట, డబ్బు సర్దుబాటు. ఒకవైపు కిరాణా బాకీ ఒక్క రూపాయి జమ అయ్యలేదు, 2 నెలలుగా రెంట్ కట్టలేదు. డబ్బు సర్దుబాటు చేసేస్తారు.
ఎన్నోసార్లు వాళ్ళు నన్ను సన్మానించారే, వాళ్ళ దగ్గర చేయి చాచడం. అయినా మనకు అప్పైనా దొరుకుతుంది, కొంతమందికి అది లేదు పాపం.
మీ మాట మీదే, మాట వింటారేంటి?
రూథర్ఫర్డ్ ఇదిగో వచ్చాడు. ఎవరి పేరు వింటే మీ బ్రిటిష్ సామ్రాజ్యపు పునాదులు కదులుతున్నాయో,
ఎవరి పేరు వింటే మీ అధికారుల గుండెల్లో భయ విస్ఫోటాలు చెలరేగుతున్నాయో.
ఎవరి పేరు వింటే మీ అధికారుల గుండెల్లో భయ విస్ఫోటాలు చెలరేగుతున్నాయో, ఎవరి పేరు వింటే మా మన్య ప్రజ ప్రశాంతంగా ఊపిరి పీల్చుకుంటారో ఆ అల్లూరి సీతారామరాజే.
మీరు పిల్లలకి ఇవేం నేర్పించకండి.
నేను నేర్చుకుంటానమ్మా, ప్లీజ్.
నేర్చుకుని మీ నాన్నలా దమ్మిడి సంపాదన లేకుండా ఉంటావా? అందరికీ అంతో ఎంతో పనుంది, అన్ని వ్యాపారాలు సాగుతున్నాయి, అందరూ హాయిగా సంపాదించుకుంటున్నారు, ఒక్క కళాకారుడు తప్ప. రేపటి నుంచి ఆన్లైన్ క్లాసులు ప్రారంభమవుతున్నాయి. ఇంకో ఫోన్ కొనండి, ఇంటర్నెట్ పెట్టించండి, స్కూల్కి వెళ్ళి ఫీజు కట్టండి. నాటకాలు ఎప్పుడైనా ఆడుకోవచ్చు. నువ్వురా స్నానం చేద్దు గాని.
హలో వాసు,
ఏమన్నా అంత అర్జెంటుగా రమ్మన్నారు?
టీవీ అమ్మేద్దాం చూడు,
అమ్మేయడం ఏంటన్నా? అయినా అమ్మితే పెద్ద డబ్బులు కూడా రావు.
ఎంత వస్తుందంటావు?
ఒక 4-5 వేలకు మించి రాదన్నా.
అదేంటి వాసు, మనం కొన్నప్పుడు 40,000 పెట్టుకున్నాం.
కొన్నాం కానీ అంతకు మించి రాదన్నా. పోనీ ఒక పని చేద్దాం, OLXలో ఒక 10,000 ప్రైజ్కి పెడదాం.
వద్దులే.
సరే ఉంటా అన్నా.
లాక్డౌన్ కారణంగా ఉపాధి కోల్పోయిన వివిధ వృత్తుల వారికి ఒక్కో కుటుంబానికి 10,000 రూపాయలు ఆర్థిక సహాయం ప్రకటించిన ప్రభుత్వం. లబ్ధి పొందుతున్న వృత్తులు కూరగాయల వ్యాపారులు, పండ్ల వ్యాపారులు, చిరు వ్యాపారులు, మత్స్యకారులు, ఆటో డ్రైవర్లు, టాక్సీ డ్రైవర్లు, రిక్షా పుల్లర్లు, టైలర్లు, చేతి వృత్తుల వారు, సౌందర్య వృత్తుల వారు తదితరులు.
ఏమండి, అందరికీ అలా ఇస్తున్నారు, మీ కళాకారులకు మాత్రం ఏమీ ఇవ్వటం లేదేంటండి? ఏమండి, బయటికి వెళ్ళేటప్పుడు ఎక్కడికైనా అడగకూడదు, కానీ ఒక మాట, మనకున్న అప్పులు చాలు, కొత్త అప్పులు చేయకండి.
పిచ్చిదానా, అప్పులు చేయడానికి కాదు, అవి తీర్చే దారి వెతుక్కుంటూ వెళ్తున్నాను. నమస్తే అండి.
నమస్తే, చెప్పండి.
ఉద్యోగం ఏమైనా దొరుకుతుందా?
ఉద్యోగం కావాలా? ఈ వయసులో? అది అనుభవం కూడా లేదు. చూడండి, లాక్డౌన్ టైంలో మాకే వ్యాపారాలు లేక ఉన్న వాళ్ళని ఎలా తగ్గించుకోవాలని చెప్పి చూస్తున్నాం.
ఏమండి, పని ఏమైనా ఉందా?
పని అయితే ఉంది కానీ మీరు చేసే పని కాదు.
ఏ పనైనా చేస్తానండి.
వాటర్ టిన్స్ వేసే బాయ్ రావడం లేదు. ఆ పని మీరు చేయగలరా?
వాటర్ బాయ్ పనా? నో ప్రాబ్లం సార్, చేస్తానండి.
చేస్తారా? సరే, మీ ఇష్టం.
Thank you sir.
చెప్పాను కదండి, ఈ పని మీరు చేసేది కాదని. ఎంతకాలం ఏ పనిలో ఉన్నారో ఆ పనే చేయండి. ఇప్పుడు కొత్త పనులు అనవసరం.
రండి రండి
సార్, ఇది sir stock position.
Sir.
Sir నటరాజ్ గారు నమస్తే సార్.
నమస్తే అండి.
మళ్ళీ ఎప్పుడు చూపిస్తారు సార్ మీ నటన? సార్ ఈయన మంచి స్టేజ్ ఆర్టిస్ట్ సార్.
నమస్తే సార్.
స్టేజ్ మీద ఈయన చేస్తుంటే ఒక ఎన్టీఆర్ లాగా, ఒక ఎస్వీఆర్ లాగా కనబడతారండి.
అయ్యో,
ఓ అవునా, welcome sir.
సార్, ఈయన పద్యాలు చాలా బాగుంటాయి సార్. జనాలు తెల్లారులు ఈయన పద్యాలు చూస్తూనే ఉంటారు సార్.
Thank you.
మీలాంటి కళాకారుని కలవడం చాలా సంతోషంగా ఉందండి.
మీ అభిమానానికి ధన్యవాదాలు.
ఇంతకీ ఏ పని మీద వచ్చారు రాజుగారు?
అదే సారు, మన పాత వెయిటర్ మానేశాడు కదా, ఏం చేస్తానంటే తీసుకొచ్చాను.
నటరాజు గారు, మీలాంటి గొప్ప ఆర్టిస్టు వెయిటర్గా చేయడమా? No no.
అయినా తొందరలోనే వినాయక చవితి రాబోతుంది. అయినా ఒక్కసారి ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతే మీకు లోటేంటండి?
మీకు ఏమైనా ఫైనాన్స్కి ఇబ్బందిగా ఉంటే చెప్పండి, నేను హెల్ప్ చేస్తాను.
అయ్యయ్యో, thank you.
Sir, రాజుగారు.
నమస్కారం అండి.
రండి నటరాజు గారు.
ఎలా ఉన్నారు?
బాగానే ఉన్నాం. చవితికి ఎక్కడ నాటకాలు ఇచ్చారా?
ఆ విషయం మాట్లాడదామనే వచ్చాను. మీ నుంచి ఇంకా ఫోన్ రాలేదు. ఈ సంవత్సరం ఏం ప్రోగ్రామ్స్ పెడుతున్నారు?
ఏది ఇంకా నైట్ కర్ఫ్యూ విషయంలో క్లారిటీ రాలేదుగా.
అయినా ప్రోగ్రామ్స్ పెట్టినా పర్మిషన్ వస్తుందా?
ఎందుకు రాదు సార్? స్కూళ్ళు, సినిమా హాళ్ళు తెరిచారు, షాపింగ్ మాల్స్, రెస్టారెంట్లు అన్నీ తెరిచారు, బస్సులు జనంతో కిటకిటలాడుతున్నాయి. మనకు మాత్రమే పర్మిషన్ ఎందుకు రాదు సార్?
అదే నిజమే.
పర్మిషన్ వస్తుంది కానీ మీరు ప్రోగ్రామ్ పేపర్ ప్రిపేర్ చేయండి సార్.
సరే, మరి ఏం ప్రోగ్రామ్స్ పెడదాం?
వెంకట్, ఇది చూడు. బహిరంగ ప్రదేశాల్లో వినాయక చవితి ఉత్సవాలకు నో చెప్పిన ప్రభుత్వం ఎవరి ఇళ్లలో వాళ్ళు పండుగను నిరాడంబరముగా జరుపుకోవాలని పిలుపు.
అది సంగతి. ఈ సంవత్సరం నాటకాలు అంటే
లేనట్టే.
ఒరే సూరిగా, ఆ పనులు ఆపండ్రా బాబు.
ఏంటన్నా ఈ పరిస్థితి? అందరూ వాళ్ళ పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, షూటింగ్స్ కూడా జరుగుతున్నాయి. మనకేంటన్నా ఈ కర్మ?
బాధపడకరా కాశీ.
బాధపడి మాత్రం ఏం చేస్తామన్నా? rangastalam గొప్పది. రంగస్థల నటుడు ప్రభుత్వానికి అవసరం లేదు, ప్రజలకు అవసరం లేదు. ఇక చాలన్నా, కూలి పనైనా చేసుకుని బ్రతుకుతాను కానీ ఇక ఈ ముఖానికి రంగయ్యను. నా జీవితంలో స్టేజ్ ఎక్కను.
ఏం మాట్లాడుతున్నావురా కాశీ? నాన్న ఎంత గొప్ప నటుడు.
నాన్న గొప్ప నటుడే, అందుకని నాలుగు గోడల మధ్య నాటకాలు ఆడితే కడుపు నిండుద్దా?
నువ్వు చెప్పింది నిజమేరా కాశీ. దేశ భాషలందు తెలుగు లెస్స, పద్యం ఒక్క తెలుగు భాషకే సొంతం. ఇవన్నీ చెప్పుకోవడానికే బాగుంటాయిరా, కానీ ఆ భాషని ఆ పద్యాన్ని భుజాలపై మోస్తున్న కళాకారుడికి మాత్రం ఇక్కడ అన్నం కూడా దొరకదురా.
అందుకే అన్నా, నా మాట విని నువ్వు కూడా ఏదైనా పని చూసుకో. rangastalam మీద ఆశ వదులుకో. ఎందుకంటే rangastalam చచ్చిపోయింది, చచ్చిపోయింది.
కళ వ్యసనం కాదు, ఎన్నో జన్మల పుణ్యఫలం.
స్కూళ్ళు, సినిమా హాళ్ళు తెరిచారు, షాపింగ్ మాల్స్, రెస్టారెంట్లు అన్నీ తెరిచారు, బస్సులు జనంతో కిటకిటలాడుతున్నాయి. మనకు మాత్రమే పర్మిషన్ ఎందుకు రాదు సార్?
మనకున్న అప్పులు చాలు, కొత్త అప్పులు చేయకండి.
ఇచ్చోటనే సత్కవీంద్రుని కమ్మని కలము నిప్పులలోన కరిగిపోయే.
అందరికీ అంతో ఎంతో పనుంది, అన్ని వ్యాపారాలు సాగుతున్నాయి, అందరూ హాయిగా సంపాదించుకుంటున్నారు. ఒక్క కళాకారుడు తప్ప, ఒక్క కళాకారుడు తప్ప.
ఎవరన్నారు రాజులు పోయారని? వీరే వీరే మన హృదయ సామ్రాజ్యాలను ఏలే రారాజులు.
ఇచ్చోటనే భూములేలు రాజన్యుని అధికార ముద్రికల్ అంతరించే.
rangastalam మీద ఆశ వదులుకో, ఎందుకంటే rangastalam చచ్చిపోయింది, చచ్చిపోయింది.
అపయశంబున జీవించియుండుట కన్న మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు, మరణంబు సర్వ విధంబుల శ్రేయోదాయకంబు.
కలకాలం సుభిక్షంగా ఉంటుంది. అటువంటి కళాకారుడు ఈనాడు జపం జీవం రెండిటినీ కోల్పోయే పరిస్థితి ఏర్పడింది. నటుడనేవాడు rangastalam మీద జీవించడమే కాదు, జీవన rangastalam మీద కూడా బ్రతికి బట్ట కట్టేలా ఇటు ప్రజలు అటు పాలకులు చిత్తశుద్ధిగా తోడ్పడాలి. జై హింద్.